ఎన్ని కదా అమ్మా నాన్న వస్తారా అమ్మా వస్తాయి అమ్మా ఏమ్మా ఇంకా ఇంటికి రాలేదా పండగ రోజు కూడా డ్యూటీ అయినా మేము కూడా డ్యూటీలు చేస్తున్నాం తో హ్యాపీగా ఉంటున్నాం అక్కడికి లేదు ఆయన కూడా దేశాన్ని సేవ చేస్తున్నట్టు మార్నింగ్ ఎట్లీగా వచ్చి ఓకే సార్ ఇప్పుడు కొనుక్కుందా తీసురాలేదేంటీ సీరా తండ్రి అనేవాడు కొడుక్కి ఫ్రెండ్ గానో గైడ్ గానో ఉంటాడు నాకు మాత్రం ఆల్బమ్ లో ఫోటోలా ప్రోగ్రెస్ లో సంతకంలా మిగిలిపోయాడు సంతోషమైనా బాధైనా

కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డలిద్దరికి ప్రమాదం ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు ఏర్పాటు చేసుకోండి ఆ రోజు తోడుగా నిలబట్టడానికి నా పక్కన నాన్న లేడు అమ్మకు వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బు లేదు సారీ బాబు తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు ఆ రోజు నా భార్య దగ్గరికి వెళ్లలేని పరిస్థితి నాది చెప్పినా అర్థం చేసుకోలేని వయస్సు వాడిదే నా మీద కోపంతో ఇంటి నుంచి వెళ్లిపోయాడు ఒక పోలీస్ ఆఫీసర్ గా మీ బాధ్యత కరెక్ట్ కొడుగ్గా తన బాధ కరెక్ట్ ఎప్పటికైనా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు సార్ వచ్చేస్తున్నాడు కెమెరా రెడీయా టీవీ కెమెరా పర్ఫెక్ట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి పదా హలో పొద్దుటి నుంచి మీకోసం తిరుగుతున్నాం ఇప్పుడు దొరికారు ఏంటి మ్యాటర్ మేము మీ రూట్ లోకి వచ్చాం అంతే ఇదిగోండి మీ వాట ఓకే పర్లేదు సార్ తీసుకోండి సార్ ఏమైంది ఈ మధ్య యోగా ప్రాక్టీస్ చేస్తున్నాడు సార్ ఆ వదిలేండి మీరు తీసుకోండి సార్ వద్దా మా మనోభావాలు తప్పతుంటే సార్ మీరు తీసుకోపోతే ప్లీజ్ సార్ రెడ్డి గారు క్యాష్ వారి దగ్గర కెమెరా తీసుకోండి పర్రీ సార్ మన వ్యాన్ ఏమైనా సరౌండ్ నుంచి ఉందా సార్ నమస్తే సార్ నేను కావ్య ఫాదర్ని హలో సార్ కావ్య ఎక్కడండి ఏంటిదంతా కంప్యూటర్స్ ఓపెనింగ్ రెడ్డి గారు ఓపెనింగ్ అంటే ఏ తమందో సమంతో పిలిచే వాళ్ళం కదా వాళ్ళు ఐదో పదో అడుగుతున్నారంట అమ్మ వద్దులేండి మనమే చేద్దాం ఆ పిల్లలంతా ఎవరండి ఆర్ఫన్స్ బాబు వీళ్ళు తనలాగే హ్యాండిక్యాప్డ్ తనలాగే కాన్ఫిడెంట్ గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ఆ పిల్లల్ని దత్త తీసుకుని తన సంపాదనతోనే చదివిస్తుంది సార్ ఏంటి రెడ్డి ఈ అమ్మాయి క్యారెక్టర్ మన క్యాటరింగ్ డిస్టర్బ్ చేసేలాగా ఉంది పద పద ఐజీ కాశీ గారిని కూడా మనతో కలిపేసుకుంటే పెద్ద మొత్తంలో నొక్కేయచ్చు కలిపేసుకోరా టోటల్ స్టేట్ డిపార్ట్మెంట్ నే కలిపేసు ఓకే సార్ నార్మల్ అరే ఈ టైంలో డీజీపీ గారు నన్ను వెత్తుకుంటూ వచ్చారేంటండి సార్ డ్యూటీ మైండెడ్ కదా మీ నాన్నగారు నీతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే ఒక్క సెకండ్ మాట్లాడితే చాలని చాలా ఇల్లు వెయిట్ చేశాము నేను చెప్పేది ఒకసారి ఆ రోజు అసలు ఏం జరిగింది చూడండి కాశీగారు సార్ మీద కోపంతోనే పోలీస్ అయ్యాను సార్ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను సార్ మీద కోపంతోనే ఆ జీకేని కలిశాను సార్ మీద కోపంతో ఇక్కడ చాలా చేస్తాను కన్వే చేయండి ఏంటి అమ్మా ఇది చెల్లికి బాగుంటుంది కదా చెల్లి పుడుతుందని నీకెలా తెలుసు కన్నా నాకు చెల్లే పుడుతుంది మీ వల్ల అప్పుడే పుట్టిన నా చెల్లిని ఈ చేతుల్లో పోగొట్టుకున్నాను మళ్ళీ దేవుడు నాకు అలాంటి రిలేషన్ ఇచ్చాడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీరు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి ఆ హ్యాపీనెస్ ని దూరం చేయకండి వెదర్ ఫిగర్ తోడైతే ఇంకా బాగుంటుంది చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇన్ఫోసిస్ ఇన్ఫోటెక్ రోడ్ మీదకి వెళ్తే సో మెనీ ఫిగర్స్

ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తోన్నండి సార్ నా కళ్ళి చెబుతున్నాయే నిమిషాలు మాట్లాడితే వదిలేస్తానన్నాగా చెప్పు అక్క ఓకే బావ ఓకే నువ్వు కూడా ఓకే అంటే హైటెక్స్ లో బెల్ చేసి హైటల్ రిసెప్షన్ పెట్టేద్దాం అర్జెంట్ గా మావో ఇష్టగా మరి నిన్ను మందు పాత్రతో లేపలేనుంద్ర అబా ఆడాల రబల్ గా మాట్లాడితే డబల్ డబుల్ గో టు హెల్ప్ ఎంటై రెడీ కంపనీస్ మీ అమ్మ ఏరుతున లవ్ లో ఉందా మాట్లాడండి మాట్లాండి అమ్మాయి గురించి చావనుకుంటారు మా కులం ఏంటి మా గోత్రం ఏంటి అవును నేను ఇంకొకరితో లవ్ లవ్ ఉన్నాను అమ్మాయి ఎవరాడు నేను చెప్పును వాడెవడో చెప్పు నీ జోలికి కూడా రాను సునామీ స్టార్ సుభాష్ ఈ మధ్య ప్రెస్ మీట్ లో కలిసాం ముందు మాటలు కలిసాయి తర్వాత మనసులు కలిసాయి ఓకే వీడు బైడెట్ ఎంట్రెడ్ గారు వీడో ముసల ఎన్ఆర్ఐ ఈ వయసులో వీడు డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకుని తిట్టుటాడు ఇప్పుడు ఈ బేర్ బాడీ గా ఎక్కడ దొరుకుతాడు స్టార్ట్ కెమెరా యాక్షన్ ఆహ్ ఆకే షాట్ ఎప్పుడు ఈ దుమ్ము ధూళి యాక్షన్ రొమాన్స్ romance లేదా romance మార్ని మధ్యన హగ్ అన్నారు ప్లాన్ చేస్తే బ్యాక్ పట్టేసి బెడ్ ఎక్కారు అస్తమానం బ్యాక్ పట్టే ఎదురా మెడిసిన్స్ వాడుతున్నాము డైరెక్టర్స్ ఫాలో చేయరా జయంత్ పవన్ పెట్టించాడు పూరి మహేష్ తో పెట్టించాడు నువ్వు నాతో పెట్టించు ఏంటది లిప్ లాక్ ఇదేంట్రా ఏం చేయకుండా ఎంటింగ్ చేసుకుంటుంది ఈ యంగ్ డైరెక్టర్స్ ఎంకరేజ్ చేయకూడదు హీరోయిన్స్ లాగేస్తున్నారు గుడ్ మార్నింగ్ బాబు ఆ రండి ప్రొడ్యూసర్ గారు ఏంటి సంగతిలో మీరు మన సినిమా కొత్తిమీర టైటిల్ పెట్టారంటే అది పెద్దగా బాలేదు బాబు నార్మాయి ప్రభాస్ మిర్చి అంటే చూసారు సుభాష్ కొత్తిమీర అంటే చూడరా ఖాళీగా ఉంటే ఫోన్ వాడు బ్రెయిన్ వాడుకో ఏంటమ్మా సంగతి సరే రాత్రిలో డాన్స్ కి ఎన్టీఆర్ బన్ని అలా షేక్ అయిపోయారు మీరు కదా షేక్ చూసి అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడతారని మా వాడి ఫీలింగ్ వాడు ఎక్స్ప్రెషన్ కి ఎక్స్ప్లెనేషన్ కి సింక్ లేదు ఒక్కసారి ఫోటో చూడండి ఎవరి పాపం నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తాను నా నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని లవ్ చేస్తానని చెప్పింది కాదని క్లారిటీ ఇస్తే నేను కంటిన్యూ అయిపోతా ఓపెన్ ఆఫర్ నేను ఎలా వదులుకుంటా నా లవర్ నువ్వెలా లవ్ చేస్తావు మిస్టర్ సెక్షన్ ఎయిట్ నాట్ వన్ ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు అవసరం అయితే అప్పు కూడా తెచ్చుకుంటాను రా సునా మిస్టర్ సుభాష్ పాప నాదే ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్ ఓదండి యూత్ అన్నారు బ్రీత్ అందట్లేదు నీతో నాకు గొడవ ఎందుకు బాబా అమ్మాయిని కూడా పిలవండి దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా బాబు ఆ దరిద్రం రేపు కదా ఓ రోజంతా గడిచిపోయింది బాబు వన్ డే పీకారా